Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఒకంత బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే మన తెలంగాణలో కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది విడుదలైంది. ఇక ఎన్నికల కోడ్లో భాగంగా మనకు తెలంగాణలో ఇప్పుడైతే తాత్కాలికంగా కొన్ని పథకాల పైసలు అయితే జమ కావండి. ఇక ఏ పథకాలకు సంబంధించి పైసలు అయితే జమ కావు ఏంటనే వివరాలను కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన వీడియోను లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మీ ఫోన్ లేదా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రస్తుతానికైతే రైతు బంధు అనే పథకం ద్వారా మనకు ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఈ రైతు బంధు డబ్బులను కూడా అరకొరగానే రైతు బంధు పైసలు అయితే జమ అవుతున్నాయి. కేవలం ఇప్పటి వరకు చూసుకుంటే మూడు ఎకరాల వరకు మాత్రమే పూర్తి స్థాయిలో జమ అయింది. ఇక గత రెండు మూడు రోజుల నుంచి కూడా, గత వారం రోజుల నుంచి కూడా నాలుగు ఎకరాల వారికి మాత్రమే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక ఐదు ఎకరాల వారికి అలాగే ఉంది. కేవలం ఐదు ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు డబ్బులను విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా గత అంటే మనకు రెండు నెలల పాటు కూడా మనకు డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదండి. తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి. ఇక ఎంపీ ఎలక్షన్లు అయిపోయేంత వరకు కూడా మనకు పథకాలు కొద్దిగా మందకొడిగానే సాగుతాయి. ఎందుకంటే మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది కాబట్టి మనకి ఈ పథకాల పథకాలు అయితే మందకొడిగానే సాగుతాయి కాబట్టి మనకి డబ్బులు అయితే నిదానంగానే మీకు జమ కావడం జరుగుతుంది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించిన తాజా ప్రకటన. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మనకు రైతు బంధు పైసలు అయితే జమ కావండి, మళ్ళీ కూడా బ్రేక్ అయితే పడింది. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి.